హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మీరు బాగుండాలని నేను కోరుకుంటున్నాను. Welcome to my YouTube channel. ఇప్పుడు మీరు చూస్తున్నది Temple jewellery వర్క్ అన్నమాట. ఇవి ఉంగరాలకు ధరించే విఘ్నేశ్వరుడు. ఇది కంప్లీట్గా Temple jewellery. ఇప్పుడు మీరు చూడబోయే Temple jewellery వర్క్ డిజైన్స్ అన్నమాట. ఇవి ఉంగరాలకి, లాకెట్లకి ధరించే ఆభరణాలు అన్నమాట. ఇది చూడండి, గోవిందరాజుల ఉంగరం. ఇది కంప్లీట్ ఏదైనా సరే ఇప్పుడు అంతా నవిషి వర్క్ అన్నమాట. నవిషి అంటే చేత్తోటి డిజైన్ వేసుకుని దాన్ని ఈ రూపంగా మనం తయారు చేస్తాం అన్నమాట. ఈ మోడల్స్ అన్ని డిఫరెంట్గా కస్టమైజేషన్ ప్రకారం డిజైన్ చేసి ఇలాగా శిల్పం రూపంలో తీర్చిదిద్దుతాం. ఇది చూడండి, ఆంజనేయ స్వామి. ఇందాక చూసిన విఘ్నేశ్వరుడు ఉంగరానికి, ఇది కూడా ఉంగరానికి. ఈయన వెంకన్న బాబు, మకర తోరణంతో వెంకన్న బాబు. ఇది లాకెట్ కింద వాడుకోవచ్చు. విఘ్నేశ్వరుడు ఉంగరం ఇంకొక మోడల్ అనమాట. విఘ్నేశ్వరుడు బొమ్మ ఇది. ఈ ఉంగరానికి ఇంకొక రకం డిజైన్. ఒకే వినాయకుల్లో రకరకాల వేరియేషన్స్. ఈయన చూడండి, ఈయన వెంకన్న బాబే. ఆ వెంకన్న బాబులో ఇది ఒక రకం అన్నమాట. ఇప్పుడు దాకా మీరు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి. వినాయకుడు, వినాయక స్వామి, ఈయన వినాయక స్వామి. ఇవి ఉంగరానికి అన్నమాట. ఇప్పుడు మీరు చూస్తున్నవన్నీ కూడా కంప్లీట్గా డిఫరెంట్గా ఉంటాయి. హ్యాండ్ మేడ్, కంప్లీట్గా హ్యాండ్ మేడ్. చూడండి వెంకన్న బాబు ఎంత బాగున్నారు, ఆభరణాలు అన్నిటితోటి. ఇది హ్యాండ్ మేడే. ఏదైనా సరే ఇదంతా కంప్లీట్గా ఒక విగ్రహాన్ని తయారు చేయటం. చూడండి వినాయక స్వామి నాట్యం చేస్తున్నట్టు, అంటే అలా లాకెట్లోకి డిజైన్ చేసాం.
అమ్మవారు చూడండి ఎంత నీట్గా ఉన్నారు. ఇవన్నీ ఏంటంటే మహా అయితే ఒక అంగుళం అంగుళన్నర సైజు ఉంటాయి అన్నమాట ఉంగరాలకి, లాకెట్కి కానీ ఉంగరానికి కానీ మెడలో లాకెట్ కానీ. రాధాకృష్ణులు చూడండి ఎంత బాగుందో. ఏ రకమైన మిషన్ కాదండి, కంప్లీట్గా చేతితో చేసిన మోడల్, మన దగ్గర తయారైన మోడల్స్ అండి. Thank you so much అండి ఆల్ ఆఫ్ you.